హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం భోజనానికి వేడి వేడి అన్నము, వేడివేడిగా మామిడికాయ, ఇది ఏమంటారు దీన్ని, పచ్చిమిరపకాయ పచ్చడి, ఇది మెంతుకూర పప్పు. మెంతుకూర పప్పు చాలా బాగుంటుంది. చల్ల చల్లని పెరుగు అండ్ చల్ల చల్లని కూల్ వాటరు. ఈరోజు అప్పడం స్పెషల్. పప్పు చేసుకున్నాం కదా, కొద్దిగా అన్నం వేసుకొని పచ్చడి, పచ్చిమిరపకాయ పచ్చడి, టమాటాలు వేసి పచ్చిమిరపకాయలు వేసి చేశారు, బాగుంటుంది పచ్చడి. అండ్ పప్పు, మెంతికూర పప్పు. ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. పచ్చడి బాగుంటుంది టేస్ట్. అప్పడం చూడండి.